S8 news కి స్వాగతం. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలంలోని వైకోట నుండి సుమారు 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండాల కోన ఎంతో పవిత్రమైన ప్రవేశం. అక్కడ వెలిసిన శివలింగం ఎంతో పవిత్రమైందని వైకోట అని గ్రామస్తులు అంటున్నారు. ఈ ప్రదేశాన్ని అభివృద్ధి చేస్తే బాగుంటుందని వారు అంటున్నారు. ప్రతి సోమవారం ఇక్కడికి రావడానికి ఫారెస్ట్ వారు వితౌట్ పర్మిషన్ ఇస్తే బాగుండని, ఇక్కడ రోడ్డు వ్యవస్థ లేదని, కనీసం మెటల్ రోడ్డు అన్న వేస్తే బాగుంటుందని యాత్రికులు అన్నారు. ఏపీ డైరెక్టర్ సాయి కిషోర్ రెడ్డి గుండాల కోనను దేవాదాయ శాఖ వారికి అప్పచెప్పి అభివృద్ధి చేస్తే బాగుంటుందని పేర్కొన్నారు. బీజేపీ యువ నాయకులు భరత్ రెడ్డి మాట్లాడుతూ ఈ ప్రాంతం ఎంతో బాగుందని, ఈ ప్రాంతాన్ని టూరిజం శాఖ వారు చూసి అభివృద్ధి చేస్తే ఎంతో బాగుంటుందని, అన్నమయ్య జిల్లాలో ఒక టూరిస్ట్ ప్లేస్ కూడా లేదని, ఈ ప్రాంతాన్ని టూరిస్ట్ ప్లేస్ గా అభివృద్ధి చేస్తే గుడి డెవలప్మెంట్ బాగుంటుందని, అలాగే టూరిజం శాఖ అభివృద్ధి చెందుతుందని వారు పేర్కొన్నారు.
పనస మాకులు పెద్ద పెద్ద మాకులు అయిపోయింది. సన్నగా ఎంత పొడుగు పోయింది, సోగ్గా పనస తెచ్చా.
సార్, గాలి గాలి అట్టుంది సార్. ఏం కాదు.
తీస్తా, వాళ్ళు తీస్తా, దాని.
జారుతుంది.
ఇష్యూ వస్తే ఇప్పుడు వీళ్ళు ఒప్పుకుంటాడు ఎవడైనా పార్లమెంట్ మెంబర్, ఎవరు వేసుకుంటే వాడులే. లేకపోతే అబ్బా. మనం అసలు కళ్ళతో చూస్తా ఉంటే రివర్ కళ్ళు తిరిగి చూసేది.
ఇదంతా శేషాచలమేనా?
మొత్తం శేషాచలం. అవును, it's not good. మీరు చెప్పింది అదే కదా, ట్రిక్ ప్లే చేసి కిందకి లాగారు.
వాళ్ళు దారి చూసుకుంటున్నారు. ఎట్లా డబ్బులు సంపాదించాలని దారి చూసుకుంటున్నారు.
అంతే.
అంతే.
ఎక్కువ పాలిటిక్స్ చేసి కొడతారని భయం. ఇవాళ గ్రూప్లో పెట్టానండి గురుగారు.
సార్.
ఏంది మనకిచ్చే డాక్యుమెంట్స్, ఇళ్ళ స్థలాలకి ఇచ్చే డాక్యుమెంట్స్.
మనం ఒకరికి అన్యాయం చేయమునా?
అవును.
కానీ మనం ఇబ్బంది పెట్టాలని చూస్తే.
అయిపోయింది. ముందు పక్క పాత తీస్తారు, ఇటు పోతారు.
అది ఎందుకు నిలబడింది చెప్ప?
అండి, మేము వైకోట గ్రామస్తులము. మా ఊరు నుంచి ఒక 10 కిలోమీటర్ల నల్లమల్ల అడవుల్లో పురాతనమైనటువంటి శ్రీ గుండాల నీలకంఠేశ్వర స్వామి ఇక్కడ అగస్త్య ముని అనే ముని దగ్గర చేతులు ప్రతిష్ఠించబడింది. ఇక్కడ శివుడు పుట్టి శిల అంటారు, అంటే విగ్రహము అక్కడే మొలిసి ఇక్కడే ఉండింది ఇక్కడ. ఇంకొకటి ఏమంటే ఇక్కడ పెద్ద తిరుమలేసు, అన్నమయ్య పెద్ద కుమారుడు పెద్ద తిరుమలేసు గారు ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించబడినాడు. చాలా ప్రాముఖ్యత ఉంది, చాలా విశిష్టత ఉంది. ఇక్కడ వచ్చి భక్తులుగానే మీరు ఎవరైతే ఇక్కడ దండం పెట్టుకుంటే మీరు కోరిన కోరికలు ప్రతి ఒక్కటి తీరుతాయి అని నమ్మకం ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇక్కడ చాలా పవిత్రమైన స్థలం కూడా. ఇక్కడ ప్రతి ఒక్కరు రావాలని కోరుకుంటున్నాము. ఇక్కడ మాకు కొన్ని వసతులు కూడా కొన్ని లేవు. మేము చాలా మందికి పెద్దలకు తీసుకెళ్ళాము. ఇక్కడ టూరిజం డిపార్ట్మెంట్ అని ఉన్నది, పదవులు పెట్టుకున్నారు, కానీ ఎక్కడ కానీ ఎటువంటి డెవలప్మెంట్ లేదు. మేము చాలా మందిని చాలా విధాలుగా ప్రయత్నాలు చేసినా కూడా దానికి అడ్డుపడతా ఎటువంటి అభివృద్ధి లేకుండా ఈ గుండాల కోన అనేది చాలా మరుగున పడుతుంది.
కావున ప్రతి ఒక్కరూ దీనికి సంబంధించిన అధికారులు కానీ ఇంకొకరైతేనేమో ఈ రోజు నుంచి అయినా కానీ కొంచెం ముందుకు వచ్చి ఈ పదవులను ఇలాంటి స్టిక్కర్ల మీద కార్ల మీద కాకుండా ఇలాంటి పనికొచ్చే వాటికి ఉపయోగించి ఈ గుండాలకోన నీలకంఠేశ్వర స్వామి అభివృద్ధికి ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుకుంటున్నాం. సదుపాయాలంటే ప్రతి సంవత్సరం మేము కొన్ని లక్షలు ఖర్చు పెట్టి రోడ్డు ఫామ్ ఇక్కడికి వచ్చే ఫ్లడ్ వల్ల వర్షాలకు వచ్చే ఫ్లడ్ వల్ల రోడ్డు పోతుంది. దీనికి ఫారెస్ట్ వాళ్ళతో మేము ఏదో విధంగా మా గ్రామస్తులు మాట్లాడుకొని టెంపరీ రోడ్డు చేసుకుంటున్నాము. దానికి సిబిటి కింద ఫారెస్ట్ వాళ్ళ దగ్గర ఒకటి సిబిటి అని ఒకటి ఉంది. ఆ రోడ్డు కింద అయినా పర్వాలేదు, మా గుణాల కొనకు రోడ్డు కావాలి. నెక్స్ట్ బాత్రూమ్ల సౌకర్యం కూడా వచ్చే ఒక 2-3 రోజులకు బాత్రూమ్ల సౌకర్యం కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడికి వచ్చే ఆఫీసులకు అయితే మాకు ఇచ్చే సెక్యూరిటీ వాళ్ళకి కానీ కొంతమంది వల్ల కొంతమంది చాలా మంది చాలా అంటే చాలా మంది ఇక్కడ ఈయన మీద నమ్మకంతో గుండాలకోన ఈశ్వర స్వామి నమ్మకంతో ముందుకు వస్తున్నారు. వాళ్ళని కూడా ఆపుతున్నారు, కొన్ని కొన్ని విధాలుగా వాళ్ళని ముందుకు రానియడం లేదు. ఇలాంటి చాలా మంది తిరుపతి నుంచి భూమన సార్ అని భూమన గారు ఆయన వేషాల ద్వారా కానీ ఆయన మాటల్లో కానీ ఈ గుణాల కొనకు చాలా మేలు చేశారు. తర్వాత మన మిత్ర గారు అని ఈయన కూడా ఈరోజు ఎంతమంది టీంతో వచ్చి గుడికి తీసుకొచ్చి మీకు ఏం చేయాలి, ఎక్కడ ఏం చేయాలి చెప్పండి ప్రేమ్, మేము చేద్దాం గుండాల కొనకి అని చెప్పిన వాళ్ళు ఇలాంటి పెద్దలు చాలా మంది ముందుకు వస్తున్నారు. కానీ ప్రతి ఇలాంటివన్నీ సౌకర్యాలు మాకు కావాలని కోరుకుంటున్నాం. ప్రతి శివరాత్రి నాడు ఇక్కడ ముందు రోజు నుంచి ఒక 10 నుంచి 15 బస్సులు నడపడతాయి. ప్రతి అందరికీ కన్నా 3 రోజులు ఇక్కడ బాగా కన్నుల పండుగ కార్యక్రమం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఆ రోజు జాగారం కోసానికి హరికథ ఉంటుంది, ప్లస్ అన్నమయ్య కీర్తనలు పాడతారు. ఆ నైట్ జాగారం చేస్తే మహాశివరాత్రికి చాలా పుణ్యం అంటారు. అది మరి ఇలాంటి గుండాలకోన ప్లేస్లో చేస్తే ఇంకా చాలా పుణ్యం అవుతుందని పెద్దల నమ్మకము. కావున ప్రతి ఒక్కరు వచ్చి ఈ గుండాలకోన ఈశ్వర స్వామిని దర్శించుకొని మహాశివరాత్రిని ఘనంగా పూజించుకోవాలని కోరుకుంటున్నాం.
కార్తీక మాసంలో ఎలా ఉంటుంది?
ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో కూడా చాలా మంది భక్తులు వస్తారు. మరి మహాశివరాత్రికి చాలా వేల మంది భక్తులు వస్తారు, వేల సంఖ్యలో. కార్తీక మాసంలో వచ్చి వందల మంది వస్తారు. అది కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ఈ ఫారెస్ట్ వాళ్ళకు కొన్ని వాళ్ళకు ఉండే సమస్యల వల్ల పర్మిషన్ ఇక్కడికి రావాలంటే ప్రతి ఒక్కరు మేము వాళ్ళకి చెప్పిన రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం మేము వస్తాము. వాళ్ళకి లెటర్లు ఇస్తాము, ఆధార్ కార్డులు ఇస్తాము, వచ్చే వెహికల్ నెంబర్లు ఇస్తాము, అన్నీ చేస్తాము. వాళ్ళు కూడా పెద్ద మనసు చేసుకొని ఇక్కడ ఇంత పవిత్రమైన గుడి ఉంది కాబట్టి ఫారెస్ట్ వాళ్ళు కూడా మేము విన్నపించుకునేది ఏంటంటే మీరు ఎటువంటి అభ్యంతరం లేకుండా భక్తుల్ని ఇక్కడికి మాత్రం వచ్చేట్టుగా చేయమని కోరుతున్నాం. ఏ కార్యక్రమం ఒక ప్రతి సోమవారం కూడా మమ్మల్ని పర్మిషన్ ఇచ్చి లోపలికి పంపించేందుకు భక్తులు కోరుకోవాలని కోరుకుంటున్నాం ఫారెస్ట్ వాళ్ళు.
చెప్పండి మీరు ఏదన్నా.
నా పేరు మిత్ర అండి. మేము అడ్వెంచర్ ట్రెక్కర్స్ని రిప్రజెంట్ చేస్తున్నాము. ఇంతకు ముందు గతంలో ఇక్కడ ఒకసారి క్లీన్ డ్రైవ్ చేశాము. ఇక్కడున్న ప్లాస్టిక్ వేస్ట్ అంతా సేకరించి ఒక సైడ్ వేసి క్లీన్ చేశాము. ప్రస్తుతం ఇప్పుడు శివరాత్రి వస్తున్న సందర్భంలో ఇక్కడికి వచ్చి ఏదో ఒకటి చేయాలని ప్రేమతో మాట్లాడితే ఈ గుడి క్లీనింగ్ కానీ, సో ఇక్కడ మినిమం బేసిక్ రిక్వైర్మెంట్స్ పూజకి ఏమేమి కావాలో వాటికి రిక్వైర్మెంట్స్ మేము ఏదైనా మా స్థాయి మా స్తోమతకి తగిన హెల్ప్ చేద్దామని మేము ఇక్కడికి వచ్చామండి. మా సభ్యులతో దాదాపు ఒక 20 మెంబర్స్ దాకా వచ్చున్నాము.
సుమారు ఒక 500 మంది మెంబర్స్ సభ్యులు ఉన్నారు అడ్వెంచర్ ట్రెక్కర్స్లో. సో ఈరోజు ప్రస్తుతం ఒక 20 మంది పైన ఇక్కడ యాక్టివిటీ చేసి క్లీన్ చేద్దామని వచ్చాము.
వెంకటేశాయ. శ్రీ గుండాలకోన నీలకంఠేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు వైకోట నుంచి గుండాలకోనకి ఈ అడ్వెంచర్స్ ట్రెక్కింగ్ టీంతో పాటు మా వైకోట సభ్యులు కూడా పాల్గొనడం జరిగింది. ప్రతి ఏడాది శివరాత్రి రోజున ఒక 3 రోజుల పాటు ఇక్కడ కన్నుల పండగగా మా ఊరు ప్రజలు అయితే ఏమి, బయట నుంచి వచ్చే భక్తులందరినీ, ఇలా వాళ్ళకి బయట నుంచి వచ్చే భక్తులకి మేము అన్నదాన కార్యక్రమాల నుంచి బస్సుల్లో వాళ్ళకి బస్సుల కోసం ప్రయాణానికి వీలుగా ఉండేటటువంటి బస్సులు ఒక 10 నుంచి 15 బస్సులు వైకోట నుంచి గుండాలకోనకు తిరిగేటట్లు, అలాగే కోట నుంచి డైరెక్ట్గా మన గుండాలకోనకు వచ్చేటట్లు ప్రయాణానికి ఇబ్బంది లేకుండా ఎలా అన్ని సౌకర్యాలు చేకూర్చడం జరిగింది. అలాగే మా ఊరి సభ్యులు అందరూ ప్రతి ఒక్కరు గుండాలకోన వచ్చేటటువంటి ఒక యూత్ అయితే ఏమి, పెద్దవాళ్ళు, వాళ్ళు ఎవరెవరు చేయాల్సిన పనులన్నీ వాళ్ళు ప్రతి ఒక్కరు చేస్తున్నాము. అలాగే మాతో పాటు ప్రభుత్వ సపోర్ట్ కూడా ఉండి ప్రతి నెల కనీసం ఒక వారానికి ఒక సోమవారం రోజున భక్తుల్ని గుండాలకోన విచ్చేయాలనుకున్నటువంటి భక్తులని వాళ్ళకి ఎలాంటి ఆటంకాలు కలగకుండా వాళ్ళకి సెక్యూరిటీ ఇచ్చి పంపించేటట్లు కనీసం ప్రభుత్వాన్ని చూసుకొని అలాగే మాకు డెవలప్మెంట్కి కావాల్సిన సౌకర్యాలని సమకూరుస్తారని కోరుకుంటున్నాము. Thank you. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ్.
యాక్చువల్గా నేను ఇవాళ వైకోటలో ఉన్న గుండాల కోనకు వచ్చాను. యాక్చువల్గా ఇక్కడ చూస్తున్నది ఏంటంటే ఈ కొండలు, ఈ నేచర్ చాలా అద్భుతంగా ఉంది యాక్చువల్గా. అంతేకాకుండా దీన్ని ఎన్నో విధాలుగా మనం డెవలప్మెంట్ అనేది చేసుకోవచ్చు. డెవలప్మెంట్ అనేది ఒక ట్రెక్కింగ్ అయినా సరే లేదా టూరిజంకి అయినా సరే ఇలా ఇస్తే డెఫినెట్గా మనకు మంచి పుష్కలమైన రిసోర్సెస్ వస్తాయి. ఫండింగ్ అనేది మంచిగా జరుగుతుంది. ఇక్కడ డెవలప్మెంట్ కూడా చేస్తే మనకు ఆంధ్రప్రదేశ్లో one of the best place అవుతుందని నా ఇంటెన్షన్. ఎన్నో కొండల మధ్య ఉంది, ఎంతో దూరంలో ఉన్నాం మనం. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్నా కూడా ఒక 20-25 కిలోమీటర్ల పైబడే నేను ట్రావెల్ చేశాను. బట్ ఈ ప్లేస్ని కూడా మనం డెవలప్ చేయగలిగితే డెఫినెట్గా మనకు మంచి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అవుతుంది అనేది నా ఇంటెన్షన్. ఇది వచ్చి మనకు వైకోట దగ్గర ఉన్న గుండాల కోన అంటారు. యాక్చువల్గా ఇది ఫారెస్ట్ లోపల ఉంది. కానీ ఇక్కడ రోడ్ ఫెసిలిటీస్ అనేది ఏదైతే చేస్తున్నారో వాళ్ళు సరిగ్గా చేయలేదు. దానికి కొంచెం ఫెసిలిటేషన్ అనేది కొంచెం బాగా చేస్తే అందరికీ ఉపయోగపడుతుంది. వచ్చే వాళ్ళకు వెళ్ళే వాళ్ళకు కూడా వెహికల్స్కి ఇబ్బంది లేకుండా ఉంటుందని నా అభిప్రాయం. దయచేసి దీన్ని కొంచెం ముందరికి తీసుకెళ్లాలని అందరినీ కోరుకుంటున్నాను. Thank you so much.